అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మరి అతి చిన్న వయసులో మరి మన జిల్లావాసి ఆర్యన్ గారు మరి ఎక్కడో మన దేశం కాని దేశం వెళ్ళి అక్కడ ఒక ప్రత్యేకంగా ఆయన మరి విద్యకు సంబంధించి కానివ్వండి, మరి బిజినెస్కి సంబంధించి కానివ్వండి, అక్కడ వెళ్ళినా కానీ అక్కడ అందరితోటి కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో అక్కడ ఒక ప్రత్యేకంగా మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి రాజకీయాలంటే మనందరికీ కూడా తెలుసు. అక్కడ ఇక్కడ స్థానం సంపాదించాలంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, చాలా కష్టతరమైనటువంటి పని. అయినా సరే మరి ఈ యొక్క భారతదేశంలోనే కాదు, London లోనే ఆయన రాజకీయంగా మరి 2 సార్లు అక్కడ ఎన్నుకోవడం అనేది చాలా అదృష్టం. మరి గర్వించదగ్గ విషయం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఆయనకి 45 సంవత్సరాలు వయసు అని, 40 ఇయర్స్ అని చెప్తూ ఉన్నారు. మరి అతి చిన్న వయసులో అక్కడికి వెళ్ళటం, అక్కడ 2 సార్లు ఎన్నుకోవటం అనేది చాలా అభినందనీయం. మరి వారిని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక స్పిరిట్ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క స్పిరిట్ని వెలికి తీసినప్పుడే మనందరిలోనూ కూడా ఆ యొక్క స్పిరిటు, అదేవిధంగా ఆ యొక్క నైపుణ్యత, ఆ యొక్క స్కిల్స్ అనేవి మనందరికీ కూడా తెలియటం జరుగుతుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి ఒక కార్యసాధనతో మరి ఏదైనా సరే సాధించాలనేటువంటి దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసినట్లయితే మరి ఈరోజు మరి ఆర్యన్ గారి లాగా ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయటానికి, అదేవిధంగా ఈ యొక్క సమాజంలో స్థానం సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పెద్దలందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఏదైనా సరే మరి ఈరోజు విద్య ద్వారా, ఒక విజ్ఞానం ద్వారా మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లోనూ కూడా ఒక ప్రత్యేకత సాధించవచ్చు. అదేవిధంగా మరి ఎక్కడికైనా సరే వెళ్ళి మనుగడ సాధించవచ్చు అనే విధంగా మరి ఈరోజు మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఉన్నటువంటి అవకాశాల ద్వారా, వారికి ఉన్నటువంటి అనుభవాల ద్వారా ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ దిశగా ఆలోచన చేసి మనకు మనం ఉపయోగపడుతూ, ఇతరులకు ఉపయోగపడుతూ, ఈ యొక్క సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మన భారతదేశంలో కూడా ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆ యొక్క అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే విద్యార్థి దశ నుంచే ఒక మంచి నాయకత్వ లక్షణాలతోటి, ఒక మేధస్సుతోటి, ఒక విజ్ఞానంతో, అదేవిధంగా పెద్దల యొక్క ఆశీస్సులతోటి, అదేవిధంగా మన యొక్క గురువుల యొక్క ఆశీస్సులతోటి ముందుకెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా వారి ఎంచుకున్న గమ్యాన్ని చేరడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఆర్యన్ గారిని మనం సన్మానించుకోవడం అంటే మన తెలుగు వారిని మనం సన్మానించుకున్నట్లే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అటువంటి వ్యక్తులు మరి ఈరోజు వారిని పోటీ పడేటువంటి విధంగా మరి మనం ఇక్కడ భారతదేశంలోనే కాదు, ఎక్కడైనా సరే మనం ఏదైనా సరే సాధించవచ్చు అనే విషయాన్ని ఈరోజు మన ప్రాంతవాసి ఆర్యన్ గారు నిరూపించారనే విషయం.